హాయ్ ఫ్రెండ్స్, నేను నాన్న వాళ్ళ ఇంటికి వచ్చాను. గుంటూరు పక్కన పల్లెటూరు నాన్న వాళ్ళది. నేను ట్రావెల్ కూడా పెడతాను. ఈ చీపురు ఈతాకు చీపురు ఎంతమందికి తెలుసు? ఇక్కడ ఇది దేంతోనే ఇట్లా ఊడుస్తారు, దేంతోనే వేస్తారు. చూసారా ఎంత స్ట్రాంగ్ ఉందో. ఈ చీపురుతో ఊడిస్తే నాకు బొబ్బ కూడా వచ్చింది. అంత వెయిట్ అంత స్ట్రాంగ్ ఉంటుందన్నమాట. చూడండి ఎలా ఉందో. స్ట్రాంగ్ ఇంత వెయిట్ ఉంటుంది చీపురు. ఈతాకు చీపురు అంటారు. మీకు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి ఈ చీపురు. కానీ ఇప్పుడు ఈ చీపురుతో చేయలేము. ఎంత నొప్పి వచ్చిందో చూడండి, ఎంత నొప్పి మంట. చీపురుతో మామూలుగా ఉండదు. కానీ నాన్న వాళ్ళు ఇదే వాడతారు.